హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే మనం అమీర్పేటలో ఉన్నటువంటి న్యూ క్లాసిక్ కంచి sarees అయితే ఉన్నాము. ఆషాఢం కదా, మనకి చాలా sarees అయితే తీసి పెట్టేశారు. ఇవన్నీ కూడా సేల్లో పెడుతున్నారండి. మంచి కలెక్షన్ ఉంది. అంటే లైక్ మనకి ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా మనకి ఫంక్షన్స్కి యూజ్ అయ్యే కలెక్షన్ కావచ్చు. పట్టు చీరలు కూడా ఉన్నాయి. అలాగే సాఫ్ట్ సిల్క్లో మెటీరియల్స్ అంటే అలాంటి కలెక్షన్ కూడా ఉంది. అన్ని ఆఫర్స్ అంట. ఒకసారి ఆఫర్స్ ఎలా ఉంటాయి, ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి.
హలో అండి, నమస్కారం అండి.
Hello sir.
మా అక్క చెల్లికి తెలిసే ఉంటే మా షాప్ వచ్చేసి new classic Kanchi sari house, అమీర్పేటలో మెయిన్ రోడ్కి RS brothers పక్కన. ఈసారి మేము తీసుకొచ్చిన మీ గురించి పట్టు కమ్ ఫ్యాన్సీ sarees. ఫ్యాన్సీలో కూడా చాలా కలెక్షన్ మనం తీసుకొచ్చినాం. దాంట్లో మన ఆషాఢం ఆఫర్ ఉన్నాయి. సో దాని ప్రకారంగా కొన్ని సెలెక్టెడ్ ఐటమ్ మనం తీసుకొచ్చినాం. చూడండి, వెరైటీ కూడా స్పెషల్ స్పెషల్ డిస్కౌంట్లు ఇస్తున్నాం. ఈసారి మేము తీసుకొచ్చినాం ఇది ఫ్యాన్సీ sarees ఉన్నాయి.
First
ఇవన్నీ సింగిల్ సింగిల్ డిజైన్కి సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఇది యాక్చువల్గా అయితే మీకు సింగిల్ సారీ తీసుకుంటే మీకు 2000 2500 పైన అమ్మే సారీ ఉన్నాయి.
okay,
ఈసారి స్పెషల్ dhamaka offer మనం తీసుకొచ్చినాం. జస్ట్ 1095 మాత్రమే మేడం.
1095 రూపీస్.
ఏదైనా తీసుకోండి 1095. దీంట్లో 2000, 2500, 3000 అబవ్ కూడా sarees ఉన్నాయి.
అవును, అలా ఉన్నాయి.
సో ఏదైనా కలెక్షన్ తీసుకోండి జస్ట్ 1095కి.
చాలా చాలా బాగున్నాయండి. కాకపోతే ఒక్కొక్క డిజైన్కి ఒకటే ఉంటుంది.
వెరైటీ డిజైన్స్ అవును మేడం, కొన్ని సారీలో 2-3 పీసెస్ ఉంటాయి, కొన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. మనకేమంటే కలెక్షన్ ఏమంటే స్పెషల్గా ఇస్తున్నాం మనం జస్ట్ ఫర్ ఆషాఢం ఆఫర్. డిజైన్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, సెలెక్టెడ్ పీసెస్ ఉంటాయి బట్టి మనం ఇచ్చేస్తున్నాం.
అదే క్లాత్స్ కూడా వేరండి.
చూడండి,
కొన్ని మనకి కోటాలో కూడా వచ్చాయి, కొన్ని వామ్ సిల్క్ లో వచ్చాయి, కొన్ని బనారసి ఫ్యాన్సీ. ఎంత గ్రాండ్ గా ఉంది చూసారా. 25 ఖచ్చితంగా ఉంటుందండి. అలాగే సీకోలో వచ్చాయి. ఇది కూడా బనారసి ఫ్యాన్సీలో 2500 3000 ఉండేటువంటి చీర. అలాగే చందేరి ఫ్యాన్సీ ఇట్లా ఇది కూడా చూడండి, ఇక్కత్ స్టైల్లో
ఇవన్నీ యాక్చువల్గా అయితే 2000 2000 అబవ్ అమ్మే sarees ఉన్నాయి. ఏమంటే మన దగ్గర కూడా మనకు ఆఫర్లు ఇస్తున్నాం బట్టి
1095 మాత్రమే. ఇప్పుడు మరి షిప్పింగ్ ఉంటుందా సరే లేదా ఎట్లా?
షిప్పింగ్ ఛార్జెస్ దీనికి సపరేట్ అవుతుంది మేడం, అంటే ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం బట్టి మనకి.
అవునవునవును. సో షిప్పింగ్ అంటే ఎక్కువ అంటే అన్ని సెట్ వైజ్ కాకుండా ఒక్కొక్క డిజైన్లో ఉంది కాబట్టి మీరు షాప్కి వస్తే బెటర్ అండి. షిప్పింగ్ కూడా ఇస్తారు, షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి.
దీంట్లో కొన్ని డిజైన్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది.
ఇట్లా చూడండి, చిన్న బార్డర్తో
ఏమంటే ఇది యాక్చువల్గా దీంట్లో చాలా కాస్ట్లీ sarees కూడా కలిపినాం. ఏమంటే ఇది జెన్యున్ ఆఫర్ ఇస్తున్నాం బట్టి
అన్నీ వచ్చాయి. ఇదైతే ఒక 3300 కొన్ని ఉన్నాయి. 1095 రూపీస్ ఏ చీర తీసుకున్నా కూడా. బాగుంది. ఇట్లా సెల్ఫ్లో కావాలంటే సాఫ్ట్ అంటే టస్సర్లో వచ్చింది ఇది.
కొంచెం ఇలా వేద్దాం సార్, ఇట్లా వెళ్తే శారీ అర్థమవుతుంది కదా. ఇలా 1095 రూపీస్లో వచ్చేటువంటి కలెక్షన్ ఇంకా ఉంది సార్ ఇప్పుడు ఈ ప్రైస్లో వేరేనా?
ఈ ప్రైస్లో సెలెక్టెడ్ పీసెస్ ఉన్నాయి మేడం. ఇది ఒకటి ఉంది మేడం మోడల్, ఇది కూడా మనకి అదే ప్రైస్కి ఇచ్చేస్తామండి. యాక్చువల్గా 2000 అబౌవ్ సారీ ఉన్నాయి, కానీ మనం ఈసారి స్పెషల్ ఆషాఢం ఆఫర్ పెట్టినామండి. దాంతో పక్క చూడండి, జస్ట్ 1095కి మేడం.
అంటే చెప్పాను కదా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ వచ్చాయి ఇందులో మనకి. కోటా, జ్యూట్లో, చందేరీలో, టసర్లో, బనారస్లో, సాఫ్ట్ సిల్క్లో, సీకోలో, ఇట్లా బోలెడని ఉన్నాయండి.
చూడండి మేడం,
అండ్ కొన్ని సెట్ వైజ్ ఉన్నాయి.
ఇంకా కొన్ని తీసుకొచ్చినాం చూడండి. ఇది కూడా యాక్చువల్గా 2000 పైన అమ్మే సారీ ఉంది. మనం జస్ట్ 1095కి ఇచ్చేస్తున్నాం మేడం.
1095 రూపీస్ ప్రజెంట్ ఆఫర్లో.
అవును మేడం,
ఇవి కొంచెం ఎక్కువనే ఉన్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ. ఈ సెట్లో మాత్రం 1095 రూపీస్.
అవును మేడం,
ఇంకా ఒక క్లియరెన్స్ ఎలాగా అనుకోవచ్చు మనకి ఆషాఢం ఆఫర్లో.
అవును మేడం.
ఏవైతే కొంచెం ఇక సెట్ వైజ్లో కొన్ని కొన్ని కలర్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఇప్పుడు సేల్లోకి వచ్చాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది చూడండి, ఇది ఒక ఐటమ్ ఉంది మనకి. ఇది కూడా ఏమంటే సెట్ వైజ్ ఉంది మనకి.
ఓకే,
ఏమంటే ఇది క్లియరెన్స్ సేల్లో మనం ఇచ్చేస్తున్నాం అండి.
turning border
అవును మేడం. యాక్చువల్గా అయితే ఈ సారీ కూడా మనం 1800 1500 అట్లా అమ్మినాం. ఈసారి మనం జస్ట్ 825కి ఇచ్చేస్తున్నాం మనం.
825, 825 అంటే చూడండి.
అవును మేడం. చూడండి మేడం, సాఫ్ట్ సిల్క్ లో మనకి మీనాకారి వర్క్ వచ్చినాయి మేడం. దీంట్లో కూడా మన దగ్గర కొన్ని సెట్స్ ఉన్నాయి, డిజైన్స్ వేరే వేరే ఉన్నాయి. కొన్ని డిజైన్స్ లో కలర్ చార్ట్ కూడా ఉంది. ఇది కూడా యాక్చువల్గా మనం అమ్మినాం, యాక్చువల్ 1800 1600 అమ్మినాం. జస్ట్ ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాం 895.
ఇవి కూడా ఆఫర్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, 895 రూపీస్ అంట. సో ఎంత లేదన్నా తక్కువలో తక్కువ తీసుకున్నా, ఎంత సేల్ పెట్టినా 1500 కంటే తక్కువ అమ్మరు కదా.
1500 1600 1800 మేమే అమ్మినాం.
అదే
కాకపోతే ఈసారి మనం ఇచ్చేస్తున్న ఆఫర్లో 895 మాత్రమే మేడం.
895. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గానే పే చేయాలి, ఎందుకంటే ఆఫర్ కదా.
ఇవంతా మనకి ఏమంటే సాఫ్ట్ సిల్క్లో డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి, వెరైటీ ఉంది.
చాలా ఉన్నాయి మనకి ఇందులో కూడా ఈ ప్రైస్కి.
ఇవన్నీ యాక్చువల్గా చూడండి designs different different, colour different different, combinations అన్నీ వేరే వేరే ఉంటాయి.
ఇది చూడండి అబ్బా ఎంత బాగుంది. దాంట్లోనే అదే బుట్టాలు
అన్ని సెలెక్టెడ్ పీసెస్ ఉన్నాయి చీరల్లో చూడండి.
బాగున్నాయండి. సో 10 చీరలు అయితే తీసుకోవచ్చు ఇట్లా. ఇంత మంచి చీరలు ఆషాఢమైన శ్రావణమైన మనకి శ్రావణం పర్పస్ కూడా ఇట్లాంటివి బాగుంటాయి కదా.
ఎవరికైనా పెట్టుబడికి కూడా తీసుకోవచ్చు మేడం. ఇప్పుడు ఆఫర్స్ ఉంది బట్టి మనకి దొరకవు, కానీ మనకి సెలెక్టెడ్ పీసెస్ ఇస్తున్నామండి, చాలా బాగుంటుంది ఎవరికి ఇచ్చినా కూడా.
అవును, ఈ గ్రే కలర్ చూసారా, కాకపోతే సింగిల్ సింగిల్ ఉన్నాయి. మీరు మళ్ళీ అవే 2-3 చీరలు కావాలంటే మాత్రం ఉండవు.
చూడండి మేడం, అన్ని డిజైన్స్ దీంట్లో చాలా ఉన్నాయి. ఏమంటే ఇంకా షాప్కి విజిట్ చేస్తే దాదాపు ఒక 100 sarees మనం చూపించవచ్చు.
అండ్ ఇవి మళ్ళా ప్రీమియం క్వాలిటీ,
మన క్వాలిటీ చూస్తే మీకు అర్థమవుతుంది, మార్కెట్లో చాలా వెరైటీ వస్తుంది కానీ మనం అమ్మేది మీకు తెలిసే ఉంటుంది.
రెప్లికాస్ అయితే అస్సలు కాదు.
చూడండి, వెరైటీ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి దీంట్లో. జస్ట్ 895 మాత్రమే.
895 రూపీస్లో మీనాకారి వీవింగ్తో చాలా బాగా ఇచ్చారు. చాలా గ్రాండ్గా ఉన్నాయి, చాలా ఉన్నాయండి. అంటే ప్రతి డిజైన్ ఒక్కటి తీసి చూపించలేము కదా, అందుకని ఇట్లాగే వేయటము. స్టోర్కి రండి, వస్తే మాత్రం ఇంకా బాగా చూసుకోవచ్చు, బాగా కొనొచ్చు. మెయిన్ 895 ఏవైనా కూడా ఇవి బల్క్లోనే ఉన్నాయి చీరలు అయితే. కాకపోతే డిజైన్స్ రకరకాల డిజైన్స్, ఒకే డిజైన్ కాదు, రకరకాల డిజైన్స్.
డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. మీరు విజిట్ చేస్తే దాదాపు ఒక 30-40 డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ ఏమంటే గిఫ్ట్ పర్పస్కి, పెట్టుబడికి, ఫంక్షన్స్లో దేనికైనా వేయడానికి కూడా పనికి వస్తుందండి. చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, నో మెయింటెనెన్స్ ఉంటుందండి.
పట్టు లుక్ మొత్తం ఎట్లా చాలా ఉన్నాయి. 895 రూపీస్లోనే వచ్చేసాయి. కానీ నెక్స్ట్ ఎట్లాంటి వెరైటీస్ చూపిస్తారో చూడాలి. అండ్ మనకి ఇన్నిసార్లు వీడియోస్ తీసాం కదా, మనకి ఎప్పుడు అంటే పట్టు చీరలు చాలా చూపిస్తూ ఉంటారు.
చాలా ఉన్నాయి.
ఈసారి
ఇది చూడండి, కలంకారీ ఉంది మేడం, సాఫ్ట్ సిల్క్లో మంచి ప్రీమియం క్వాలిటీలో తీసుకోండి.
డిజిటల్ విత్ జరీ వీవింగ్ దాంట్లో.
అవును మేడం, దీంట్లో లిమిటెడ్ పీసెస్ ఉంది. అంటే మన కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. చూడండి, డిజైన్స్ కలర్స్ అన్నీ వేరే వేరే ఉన్నాయి. చూడండి, ఇవి కొన్ని డిజైన్స్లో వచ్చినాయి.
ఇప్పుడు ఇవెంత సార్ ప్రైస్ ఎంత?
ఇది కూడా యాక్చువల్ 1800 2000 అబౌవ్ అమ్మినాం, కానీ ఈసారి మనం తీసుకొచ్చినాం జస్ట్ 1095కి మేడం.
1095 అంట.
అవును మేడం,
ఇట్లా పేస్టల్ కలర్ కలంకారీ స్టైల్లో కూడా ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అండి ఇది, 1095 రూపీస్.
అవును మేడం, అవును.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇంకొక ఐటమ్ ఇది ఉంది మేడం, సాఫ్ట్ సిల్క్లోని డిజైన్, డిజిటల్ డిజైన్ డిఫరెంట్ వచ్చినాయి. ఇది కూడా యాక్చువల్ 1800 2000 అబౌవ్ అమ్మే సారీ ఉంది, కానీ మనం తీసుకొచ్చినాం జస్ట్
లైక్ చీర ఇలా ఉంటుందండి చీర.
చూడండి,
ఇంకా వీటిల్లోనే రకరకాల డిజైన్స్, చిన్న బార్డర్తో వచ్చింది. ఎంత సార్ ఇది ప్రైస్?
అది 950కి మేడం.
జస్ట్ 950 అంటండి. 950 రూపీస్లో అయితే అసలు ప్రీమియం క్వాలిటీ ఇది. ఒక ఫ్యాన్సీ చీర కూడా రాదు మంచి క్యాటలాగ్ చూస్తే. 950.
ఇది మనకి డిజిటల్ ప్రింట్లో వచ్చినాయి మేడం, కలంకారీ కొన్ని మోడల్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం దీంట్లో. కొన్ని దాంట్లో మన కలర్ చార్ట్ కూడా ఉంటాయి చూడండి.
ఓకే, చీర
ఇదంతా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది.
ఇలా ఉంటుంది చీర. ఇవెంత ఇప్పుడు ప్రైస్ మనకి?
ఇది కూడా 950కి ఇస్తున్నాను.
950 రూపీస్లోనే చాలా ఉన్నాయి. డిజిటల్లో ఉన్నాయి, కలంకారీలో కావాలంటే కలంకారీలో కూడా ఉన్నాయి. ఇట్లా అంటే ఇలా
సో ఇది మనం తీసుకొచ్చినాం సాఫ్ట్ సిల్క్లో కొంచెం ప్రీమియం క్వాలిటీలో. ఇది చూడండి, ఇది డిఫరెంట్ ఉంది మోడల్.
బార్డర్ కూడా ఇట్లా వచ్చింది చూడండి. రెండు లైట్ టిష్యూ షైన్ కూడా ఉంది
దీనిలో డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మనకి. ఇది కూడా
సెల్ఫ్ లో.
ఇది యాక్చువల్ 2500 పైన అమ్మినాం సారీ. ఈసారి మనం తీసుకొచ్చినాం జస్ట్ 1195 మాత్రం మేడం.
1195 రూపీస్లో తీసుకోవచ్చు. కొన్నిటిలో కలర్స్ ఉన్నాయి కానీ రిపీట్ అవ్వవండి, ఇప్పుడు మనకి సేల్ కాబట్టి.
అవును మేడం, రిపీట్ కాదు, ఇది సెలెక్టెడ్ పీసెస్ ఉంది బట్టి మనం కూడా చేస్తున్నాం. యాక్చువల్గా కాస్ట్ దీని 2500 పైన అమ్మినాం.
ఈ వీడియో మట్టుకి మనకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. నెక్స్ట్
ఇది చూడండి మేడం, ఇది డోలాలో మనకి ఏమంటే చూడండి మంచి వెరైటీ ఉంది, చాలా బాగుంటుంది. మనకి ఏమంటే ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది సారీలో, చాలా సుపీరియర్ క్వాలిటీ ఉంది చూడండి.
చాలా అంటే ఫాస్ట్గా సేల్ అయ్యే sarees ఇవి.
దీంట్లో మన దగ్గర డిజైన్స్ కలర్స్ కూడా వచ్చినాయి కొన్ని. మనకి అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. యాక్చువల్గా ఈ sarees కూడా మనకి 2200, 2300, 2400 పైన అమ్మిన సారీ ఈసారి మనం తీసుకొచ్చినాం జస్ట్ 1195 మాత్రమే మేడం.
1195.
అవును మేడం.
చూసారా అసలు 1195 రూపీస్ అంట మనకి. నాకు తెలిసి లాస్ట్ వీడియోలో కూడా ఇవి వేసినట్టున్నాము. ఇంకా మీరు కంపేర్ చేసుకోవాలన్నా కూడా ఇప్పుడు ఎంత తక్కువ ప్రైస్ ఇస్తున్నారో చూడొచ్చు. 1195 రూపీస్ అంట. కలర్స్ డిజైన్స్ బోలెడలు ఉన్నాయి. Full weaving Banarasi heavy quality బూటా ఉంది, ఆల్ ఓవర్ ఉంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో 1195 రూపీస్లో. మనకి స్టోర్ అయితే అమీర్పేట్లో ఆర్ఎస్ బ్రదర్స్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది. ఆర్ఎస్ బ్రదర్స్కి పక్కనే ఉంటుందండి. సో ఈజీగా మీరు రీచ్ అయిపోవచ్చు.
చూడండి
Metro station plus bus stand అన్ని దగ్గరే మనకి, ఎట్లా అయినా రీచ్ అవ్వచ్చు. అండ్ ఆఫర్ కాబట్టి మీరు కొంచెం రండి ఇక్కడికి షాప్ వరకు, ఎక్కువ తీసుకుంటారు వస్తే మాత్రం. అట్లా మంచి బాటిల్ గ్రీన్లో రెడ్లో 1195 రేంజ్లో వచ్చాయి. నెక్స్ట్
ఇప్పుడు ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి మనకి కోటాలో చూడండి డిఫరెంట్ ఐటమ్ ఉంది. సెలెక్టెడ్ పీసెస్ ఉన్నాయి, 4 పీసెస్. ఇది యాక్చువల్గా అయితే 2800, 3000 అబౌవ్ సారీ ఉంది. మనం ఇచ్చేస్తున్నాం జస్ట్ 1500కి అది మనం.
1500 రూపీస్లో వస్తాయి. 4 ఉన్నాయి దాంట్లో.
అవును మేడం. ఇది ఒక మోడల్ ఉంది చూడండి. మనకి డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి, కలర్స్ ఉంది. అదే డిజైన్లో ఇది ఒక పీస్ ఉంది అండి,
ఓకే, దాంట్లోది
ఇది ఒకటి ఉంది దాంట్లో.
ఇది ఇలా ఉంటుంది చీర.
గ్రాండ్గా ఉంది చాలా. అండ్ ఈ బూటా వెరైటీలో మాత్రం 3 కలర్స్ వచ్చాయి.
అవును మేడం, ఇవన్నీ మనకి డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కొన్ని దాంట్లో 1 2 3 4 పీసెస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ యాక్చువల్గా అయితే 2800 3000 అబవ్ అమ్మే సారీ ఉంది. ఈసారి మనం తీసుకొచ్చినాం జస్ట్ 1395 మాత్రమే మనం.
1395 రేంజ్లోనే వచ్చేస్తాయండి. ఎంత గ్రాండ్గా ఉంది ఇది కూడా దాంట్లోదే.
ఇది చూడండి, ఇది ఒకటి ఉంది. ఇవన్నీ కాస్ట్లీ sarees ఉన్నాయి, దాదాపు 3000 పైననే. కానీ మనం ఇచ్చేస్తున్నాం స్పెషల్ ఆఫర్లో. ఏమంటే జెన్యూన్ ఆఫర్ ఇస్తున్నామండి. సో మీకు ఈ లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి బట్టి మనం ఇచ్చేస్తున్నాం. మీరు ఏదైనా తీసుకోండి, జస్ట్ 1395 మాత్రమే మేడం.
1395 రేంజ్లో
ఇది చూడండి, అన్ని సెలెక్టెడ్ పీసెస్ ఉంది. 3000 అబవ్ అమ్మే sarees ఉన్నాయి. మీరు ఏదైనా తీసుకోండి, జస్ట్ 1395 మాత్రమే మేడం.
అన్నీ వచ్చాయండి. బనారస్ వచ్చాయి, ఫ్యాన్సీ వచ్చాయి, టిష్యూ వచ్చాయి, అన్నీ 1395.
ఇదిగోండి, ఇది కూడా యాక్చువల్గా అయితే 2800 3000 అబవ్ అమ్మే సారీ.
ఇది ఎక్కువ కాస్ట్ది,
సో మనం అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాం మేడం, 1395.
సేమ్ 1395.
అవును మేడం.
చూసారు కదా, ఇయర్లీ వన్స్ ఇట్లాంటి సేల్ వస్తుంది. వచ్చినప్పుడే మనం ఎక్కువ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఆషాఢం అయిపోతే మళ్ళీ ఈ ప్రైజెస్, ఈ సేల్ ఇలాంటివి ఏవి ఉండవు. సో తక్కువ ప్రైస్ కదండి, ఒకసారి వచ్చి చూడండి. వచ్చి చూస్తే డిజైన్స్ ఎక్కువ ఉన్నప్పుడు మనం రావడమే మంచిది.
ఇది చూడండి, ఇది కూడా యాక్చువల్గా పట్టు సారీలో లైట్ వెయిట్గా ఉంది. ఏమంటే గిఫ్ట్ పర్పస్కి, పెట్టుబడికి, శ్రావణ మాసం వస్తుంది, మ్యారేజెస్లో పెట్టుబడికి తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. యాక్చువల్ 3500 దీని శారీ కాస్ట్ ఉంది. ఇది కూడా మన ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అండి. చూడండి, దీంట్లో మన దగ్గర కొన్ని కలర్స్ వచ్చినాయి, డిజైన్స్ కూడా వచ్చినాయి చూడండి.
Turning border.
3000 3000 పైననే అమ్మే సారీ ఉంది. సో మనం ఈసారి తీసుకొచ్చినాం జస్ట్ 1395కి. ఇది కూడా మనం.
ఇవి కూడా 1395 రూపీస్లోనే అంటండి.
అవును మేడం,
అసలు కట్టుకుంటే మాత్రం లైట్ వెయిట్ పట్టు చీర కట్టుకున్నట్టే అలాంటి.
చాలా నీట్గా క్లాస్గా ఉంటుంది మేడం. దీంట్లో చూడండి కొన్ని ఆల్ ఓవర్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఏదైనా తీసుకోండి 1395 మేడం.
ఇట్లా ఇంకా చాలా ఉన్నాయండి. నెక్స్ట్
ఇప్పుడు ఇది చూడండి మేడం, యాక్చువల్గా అయితే పట్టులో మనకి ఇది లైట్ వెయిట్ పట్టు ఉంది, చాలా బాగుంటుంది. చూడండి మేడం, చాలా బాగుంటుంది. డిజైన్స్ దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉన్నాయి. వెరైటీ కోసం చూపిస్తున్నాం మనకి. దాంట్లో ప్యాటర్న్ డిజైన్ చాలా ఉంటుంది. ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. దీంతో పాటు ఏమంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చిన్న చిన్న ఒకేషన్స్కి దేనికైనా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది యాక్చువల్గా శారీ కాస్ట్ వచ్చేసి మీకు 3500 4000 అబౌవ్ శారీ అండి. మనం ఈసారి స్పెషల్ ఆఫర్లో తీసుకొచ్చినామండి, జస్ట్ 1895 మాత్రమే మేడం.
1895 రూపీస్లో
చూడండి,
చాలా ఉన్నాయి ఇంకా.
ఇది యాక్చువల్గా 3500 4000 పైన అమ్మే సారీ ఉంది. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా వెరైటీ కూడా నీట్గా ఉంది. లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి బట్టి మనం ఇచ్చేస్తున్నాం దీంట్లో. సో మీకు సెలెక్టెడ్ పీసెస్ ఉంది చూడండి. కలర్స్ కూడా డిజైన్ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఏదైనా తీసుకోండి, జస్ట్ 1895 మాత్రమే మేడం.
1895లో అండి. అన్నీ ఎక్కువ చిన్న బార్డర్తోనే వచ్చాయి చూడండి.
దీంట్లోనే ఇంకొక మోడల్ కూడా ఉంది మనకి, ఏమంటే బూటా ప్రైస్లో వచ్చింది. దాంట్లో మనకి డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి చూడండి. సార్ చూపిస్తాం, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం. ఇది యాక్చువల్గా 4500 పైన అమ్మే సారీ ఉంది. లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. సో మనకి కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. చాలా మెటీరియల్ చాలా బాగుంటుంది.
ఎట్లా
లైట్ వెయిట్ దేనికైనా బాగుంటుంది, చిన్న పెట్టుబడికి దానికి కూడా. 4500 సారీ మనం ఇచ్చేస్తున్నాం జస్ట్ 1950 మాత్రమే మేడం.
చూసారా, 4500 ఉన్న చీర 1950 రూపీస్ అట. 4500 చీర ఇప్పుడు 1950 రూపాయలు.
ఇవి కూడా సెలెక్టెడ్ పీసెస్ ఉన్నాయి మనకి, మళ్ళీ అవకాశం దొరకదు.
చాలా బాగున్నాయి చూడండి.
కాస్ట్లీ sarees ఉంది, కాకపోతే మనం చెప్పి ఇస్తున్నాం కస్టమర్కి.
మంచి ప్రైస్,
మళ్ళీ కలర్స్ కాంబినేషన్స్ మళ్ళీ రిపీట్ రావు, ఈ ప్రైస్ కూడా రాదు. సో మనకి ఈ బడ్జెట్లో ఈ సారీ కూడా దొరకదు.
అసలు ఎవరు నంబర్ ఇదో 5000 చీర, 4500 చీర ప్రైస్.
మినిమం 4,500 5,000 అబవ్ అనే sarees ఉన్నాయి మేడం. కాకపోతే మనం ఇచ్చేస్తున్న ఆఫర్కి 1950 మాత్రమే మేడం. ఇది చూడండి, ఫ్యాన్సీలో పైతానీ స్టైల్లో మొత్తం వీవింగ్లో వచ్చినాయి. బనారస్ పైతానీ అంటాం దీనికి, ఇక్కత్ పటోలా అంటాం చూడండి. డిజైన్స్ అన్ని సింగిల్ సింగిల్ ఉంటాయి మనకి దీంట్లో చూడండి. కంప్లీట్లీ వీవింగ్, అది ఏది ప్రింట్ కాదు. సో దాంట్లో కొన్ని కలర్స్ మన దగ్గర వచ్చినాయి చూడండి. ఇవన్నీ మనకి కలర్ సైడ్ అంటే సింగిల్ సింగిల్ కలర్లో కొన్ని sarees వచ్చినాయి చూడండి.
ఓకే
ఈ సారీ మనం 3500 పైన అమ్మే సారీ ఉంది. ఈసారి మనం జస్ట్ తీసుకొచ్చినాం, ఇది కూడా 1950కి ఇచ్చేస్తున్నాం.
ఓకే, 1950 రూపీస్లో అండి.
అవును,
పటోలా ఫుల్ ట్రెండింగ్ sarees ఇవి. పైతానీ బార్డర్ ఉంటుంది. సో ఇప్పుడు ఆఫర్ అండి 1950 రూపీస్. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చాలా ఉన్నాయి.
ఇది చూడండి మేడం, ఇది ఏమంటే సింగిల్ నేతాలో మనకి యాక్చువల్గా ఇది సారీ చూడండి, completely all over design complete sari మీద గ్రాండ్ సారీ ఉంది. ఏమంటే దీంట్లో కూడా సెలెక్టెడ్ పీసెస్ ఉన్నాయి మనకి. పర్టికులర్ ఇదే ప్యాటర్న్లో ఇదే డిజైన్లో కలర్ కావాలంటే దొరకదు. సో మనం తీసుకొచ్చినాం చూడండి, సింగిల్ సింగిల్ డిజైన్స్కి సింగిల్ సింగిల్ పీసెస్. ఇది సెల్ఫ్ పళ్ళు ఉంది బట్టి దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ సూపర్ క్వాలిటీ ఉంది మేడం.
లైట్ వెయిట్ ఉంటుంది, పెట్టుబడికి దేనికైనా బాగుంటుంది. ఇది యాక్చువల్గా దీంట్లో sarees వచ్చేసి మనకి 4000, 4500, 5000 అబవ్ అమ్మే సారీ ఉన్నాయి. మీరు ఏదైనా తీసుకోండి, స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. జస్ట్ 1550 మాత్రమే మేడం, 1550.
1550.
మీరు ఏ సారీ తీసుకున్నా కూడా యాక్చువల్గా ఈ సారీ కాస్ట్ వచ్చేసి మనకి 3000, 3500, 4000 అబవ్ సారీ అమ్మేది. ఈసారి మనం తీసుకొచ్చినాం, స్పెషల్ జెన్యున్ ఆఫర్ ఇస్తున్నామండి. సో ఏ సారీ అయినా తీసుకోండి, 1550.
ఓకే, 1550 రూపీస్.
సో మీకు అవును మేడం, ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు మేడం. 3,500, 4,000, 5,000 రూపాయలు కూడా sarees ఉన్నాయి.
ఉన్నాయి.
సో మనం కస్టమర్కి ఏమంటే ఒక బెనిఫిట్ ఇస్తున్నామండి ఇయర్లీ వన్స్. సో ఈ ఆఫర్ అంతా చూడండి, ఇక్కడ డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అన్నీ మేము తీసుకురాలేం బట్టి మీకు చూపిస్తున్నాం. బల్క్లో డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
దాదాపు మన దగ్గర ఒక 150 to 200 sarees ఉంటాయి మేడం.
ఇవన్నీ సేమ్ ప్రైస్ అంటున్నారు ఇప్పుడు?
సేమ్ ప్రైస్, ఏదైనా తీసుకోండి, 1550 జస్ట్.
1550 ఓన్లీ.
అవును మేడం, ఎన్ని దీంట్లో 2, 3000, 4000, 5000 అబవ్ అమ్మే sarees ఉన్నాయి.
అబ్బో,
సో అన్నీ కలిసి ఉన్నాయి. మీకు అవకాశం ఉంది, ఏదైనా తీసుకోండి, 1550,
చాలా ఉన్నాయండి. ఇందులో కొన్ని రిపీటెడ్ కలర్స్ కావాలన్నా కొన్ని ఉన్నాయి. 1550 రూపీస్.
1550కి ఇస్తామండి.
చూసారా ఎంత?
ఇది అండర్ కాస్ట్ ఉంది. ఏమంటే దీంట్లో బెనిఫిట్ అని ఏం లేదు. ఒక ఐటమ్ మనం తీయాలి, మీకు బెనిఫిట్ ఇవ్వాలని.
అంతే.
ఇవన్నీ మనం ఇచ్చేది జెన్యున్ ఆఫర్. యాక్చువల్గా ఒకసారి మీరు తీసుకుంటే 3.5, 4,000, 5,000 రూపాయలది కూడా ఉంది దీంట్లో. మనం స్పెసిఫై చేయలేం బట్టి డిజైన్స్ అన్నీ కలిసి ఉంటే మీకు అవకాశం మళ్ళీ రాదు. ఏమంటే కొన్ని లిమిటెడ్ అవకాశం ఉంది బట్టి మీకు ఏదైనా తీసుకోండి, 1550. ఎవరికైనా పెట్టుబడికి, దేనికైనా, మ్యారేజ్కి, ఒకేషన్కి, గిఫ్ట్ పర్పస్కి, ఇప్పుడు శ్రావణ మాసంలో పెట్టడానికి దానికి దేనికైనా యూజ్ వచ్చేది. అవకాశం అయితే రాదునండి. కాస్ట్ కూడా మనకి ఈ ప్రైస్కి ఇవ్వలేం. సో మీరు చూడండి, అన్ని డిజైన్స్ దీన్స్ కలిసి ఉన్నాయి. మీరు ఒకసారి మా షాప్కి వస్తే మీకు అన్ని డిజైన్స్ చూపిస్తాం. ఒక 200 చీరలు మన దగ్గర ఉన్నాయి. దాంట్లోకి వెళ్ళి మీకు ఏది నచ్చింది తీసుకోవచ్చు.
సేల్లో. సో షాప్కి వస్తేనే మంచిదన్నమాట.
అంటే ఆన్లైన్లో మీరు అన్నీ చూపించలేం, చాలా కష్టం అయిపోతుంది.
మనం చూసుకుంటాము, ఇన్ని ఉన్నా కూడా సెలెక్ట్ చేసుకోవడానికి టైం ఉంటుంది.
సో చాలా కష్టం అయిపోతుంది. మేమేమంటున్నామంటే ఒకసారి మీ షాప్కి వస్తుంటే మీకు చాలా చూపించవచ్చు.
అది
సో మీరు దాంట్లో సెలెక్షన్ చేసుకోవచ్చు అండి.
అదనమాట. సో చూసారు కదా, ఆషాఢం సందర్భంగా అసలు మామూలుగా అయితే లేదు సేల్ అనేది. మెయిన్గా ఇట్లాంటి పట్టు చీరలు కావాలంటే తక్కువ ధరలో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో ఒకసారి రండి మన new classic Kanchi sari house. Fancy నుంచి ఈసారి పట్టు చీరల వరకు ఆఫర్సే ఆఫర్స్.
అవును మేడం, ఇవన్నీ మనం ఇచ్చేది ఓన్లీ జెన్యున్ ఆఫర్ ఇస్తున్నామండి.
ఇంకా
మన దగ్గర ఫ్రెష్ వెరైటీస్ కూడా ఉన్నాయి. దానిపైన కూడా మనం 50% ఆఫ్ ఇస్తున్నాం. సో మీరు ఒకసారి షాప్కి రండి. నా దగ్గర 500 రూపీస్ నుంచి 50,000 వరకు వెరైటీ ఉంది. అన్ని వెడ్డింగ్ sarees పైన కూడా ఆఫర్స్ ఉన్నాయి. దాంతోపాటు ఇది ఆషాఢం కోసం స్పెషల్ ఇస్తున్నామండి. సో thanks for watching అండి.
సో చూసారు కదా, వీడియో అయితే మీకు కూడా నచ్చే ఉంటుంది అనుకుంటాను. ఇట్లాంటి బ్యూటిఫుల్ sarees, పట్టు చీరలైనా ఫ్యాన్సీ చీరలైనా ఆఫర్లో కొనుక్కోవాలి అనుకుంటే మన న్యూ క్లాసిక్ కంచికి అయితే రావాల్సిందే. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.